ఏసీ రిమోట్ లో మొత్తం 5 మోడ్లుంటాయి. Cool mode, fan mode, dry mode, auto mode, sleep mode. కొన్ని రిమోట్లలో మీకు ఈకో మోడ్ కనిపిస్తుంది. ఇది చాలా అవసరం. పాత మోడల్ ఏసీలలో ఈ మోడ్ ఉండదు. వేసవిలో ఏసీని వరుసగా చాలా గంటల పాటు నడిపినప్పుడు దాని కంప్రెసర్ వైరింగ్ పై ఒత్తిడి పడుతుంది. విద్యుత్ వైరింగ్ పాతది లేదా వోల్టేజ్ లో హెచ్చుతగ్గులుంటే షార్ట్ సర్క్యూట్ లేదా అగ్ని ప్రమాదం వంటి సంఘటనలు జరగవచ్చు. ఏసీని ఎక్కువసేపు విరామం లేకుండా నడపడం వేడెక్కడానికి కారణం కావచ్చు. దీనివల్ల ఫ్యూజులు ఎగిరిపోవడం, స్పార్క్లు రావడం లేదా పేలుడు సంభవించే అవకాశం ఉంది. అటువంటి సమయంలో ఎకో మోడ్ లేదా ఎనర్జీ సేవర్ మోడ్ ను ఆన్ లో ఉంచండి. ఈ మోడ్ విద్యుత్ ను ఆదా చేయడమే కాకుండా పేలుడు వంటి సంఘటనల నుండి కూడా మిమ్మల్ని రక్షిస్తుంది. ఎకో మోడ్ లో ఏసీ అవసరానికి తగ్గట్టుగా దాని కంప్రెసర్ ను ఆన్ ఆఫ్ చేస్తుంది. ఇది గది ఉష్ణోగ్రత సెట్ టెంపరేచర్ కు చేరుకున్నప్పుడు ఈ మోడ్ కంప్రెసర్ ను ఆఫ్ చేస్తుంది. దీనివల్ల విద్యుత్ వినియోగం తక్కువగా ఉంటుంది, మెషిన్ పై ఒత్తిడి ఉండదు. ఈ కారణంగానే ఈకో మోడ్ మీ ఏసీని ఓవర్ హీటింగ్, అనవసరమైన విద్యుత్ వినియోగం నుంచి కాపాడుతుంది. దీంతో పాటు ఎల్లప్పుడూ స్టెబిలైజర్ ను ఉపయోగించండి. ప్రత్యేకించి మీ ప్రాంతంలో వోల్టేజ్ హెచ్చు తగ్గులున్నప్పుడు, రాత్రిపూట ఏసీ నడుపుతున్నప్పుడు టైమర్ లేదా స్లీప్ మోడ్ ఉపయోగించండి. రాత్రి నిద్రపోతున్నప్పుడు చాలా తక్కువ మంది మధ్యలో లేచి ఏసీని ఆఫ్ చేస్తారు. ఎప్పటికప్పుడు ఏసీకి సర్వీసింగ్ చేయిస్తూ ఉండండి. తద్వారా ఎలాంటి వైరింగ్ డ్యామేజ్ లేదా డస్ట్ క్లాగింగ్ ఉండదు.